ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. తండ్రి చనిపోయిన తర్వాత కొడుకు బాధ్యత మొత్తం తల్లి మీదే పడుతుంది. ఎలాగైతేనేం కష్టపడి పెంచాలని నిర్ణయించుకుంటుంది ఆ తల్లి. ప్రతిరోజు ఆమె పాటలు పాడి కొడుకును నిద్రపుచ్చేది. తల్లి పాటలు విని బిడ్డకు పాడడం అలవాటవుతుంది. అతని పాటలు విని తల్లి ఎప్పుడూ చెప్పేది, నువ్వు ఏదో ఒకరోజు గొప్ప గాయకుడు అవుతావురా నాని అని. ఆ బిడ్డ పాటలపై ఆసక్తి పెంచుకుని పెరిగి పెద్దవాడవుతాడు. ఒకరోజు కొడుకు నిరాశగా ఇంట్లో కూర్చుని ఉన్నప్పుడు తల్లి అతన్ని అడుగుతుంది, ఏమైందిరా నాని, ఎందుకలా ఉన్నావు అని. నిరాశగా తల్లితో ఇలా చెబుతాడు, అమ్మా, నేను పాటలు పాడడం మొదలుపెట్టినప్పటి నుంచి జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చాను. డబ్బులు అవసరమైన ప్రతిసారి నువ్వు నాకు ఏదో విధంగా సహాయం చేసేదానివి. కానీ ఈసారి చాలా పెద్ద అవకాశం వచ్చిందమ్మా. ఒక పెద్ద టీవీ షోలో పాట పాడే అవకాశం వచ్చింది నాకు. కానీ అక్కడికి వెళ్ళడానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు మన స్తోమతకు మించి ఉందమ్మా అని బాధపడతాడు. తల్లి కొడుకు తలపై చెయ్యి వేసి నిమురుతూ లోపలి గదిలోకి వెళ్ళి ఒక పాత సంచిని తీసుకువచ్చి అతనికి ఇస్తుంది. ఆ సంచి నిండా డబ్బులుండడం చూసి అతను ఆశ్చర్యపోతాడు. తల్లి అతనితో, ఇవి సరిపోతాయా కన్నా అని అడుగుతుంది. కొడుకు ఏడుస్తూ సరిపోతాయమ్మా అని చెబుతాడు. తల్లి అతనిని దీవించి పాటల పోటీకి పంపిస్తుంది. అలా చాలా నెలలు గడిచిపోతాయి. అతను ఆ కాంపిటీషన్లో పాల్గొంటాడు, గెలుస్తాడు. ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలు అతని కాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వస్తాయి. తాను గెలిచానన్న వార్తను తీసుకుని తన ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి అనుకోకుండా అతని తల్లి గుండె జబ్బుతో చనిపోయి ఉంటుంది. అంత్యక్రియలు జరిగాక అతని ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అతనికి ఒక మెడికల్ రిపోర్ట్ దొరుకుతుంది. అందులో అతని తల్లి పదేళ్లుగా ఓ వ్యాధి వల్ల బాధపడుతున్నట్లుగా, అందుకోసం కొంత డబ్బు సర్జరీ కోసం ఖర్చు అవ్వాల్సిందిగా రాసి ఉంది. ఆ రిపోర్ట్లో ఖర్చు అవ్వాల్సిన డబ్బు గతంలో అతని తల్లి అతనికి ఇచ్చిన డబ్బుతో సమానంగా ఉంటుంది. ఆ రిపోర్టు పట్టుకుని అతను ఏడవడం మొదలు పెడతాడు. నీ ఆపరేషన్ కోసం దాచుకున్న డబ్బు నేను బాగుపడడం కోసం నాకు ఇచ్చేసావా అమ్మా అని. శ్రీమాత్రే నమః.